ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. మాట: అయ్యా, అమ్మ మనకు నాలుగు జన్మల నుండి అన్నం పెడుతుందయ్యా. బాట. శ్రీ వెంకయ్య స్వామి వారి భక్త సేవకుల్లో మొదటి వరుసలో ఉండే ధన్యజీవి శ్రీమతి వల్లపురెడ్డి తులసమ్మ. ఈ స్త్రీమూర్తిని స్వామి అమ్మా అని పిలిస్తే భక్తులు తులసవ్వ అంటూ తమ వాత్సల్యతను చాటుకునేవారు. ఆమె తన శేష జీవితమంతా స్వామి సేవకు అంకితం చేసి తన ఆస్తినంతా ఆశ్రమ నిర్మాణానికి, స్వామికి అవసరమైన తెల్ల కాగితాలు, దారాల కోసం వెచ్చించింది. తిండి పెట్టి తరించింది. కారులో తిరిగి ఆమె కాలినడకతో స్వామి బాటలో నడిచి జీవితాన్ని పునీతం చేసుకుంది. స్వామి మహాసమాధి చెందిన తర్వాత కొంతకాలానికి ఆశ్రమంలోనే జీవనయాత్ర చాలించి తన ఆరాధ్య దైవంలో ఐక్యమై నూతన ఆశ్రమ ప్రాంగణంలోనే సమాధి చేయబడిన కారణ జన్మురాలు. ఒకరోజు సేవకులు తులసమ్మ గత జన్మలో ఎవరు, ఎందుకు తన జీవితాన్ని స్వామి సేవకు అంకితం చేసిందని అడిగిన ప్రశ్నలకు సమాధానంగా స్వామి, అయ్యా, గత జన్మలో ఆ తల్లి సాధువయ్యా, అంతకుముందు నాలుగు జన్మల నుంచి మనకు అన్నం పెట్టి ఆకలి తీర్చుతున్న అన్నపూర్ణ అని చెబుతూ ఈ జన్మలో మళ్ళీ తన బిడ్డల సేవ చేసుకుని ముక్తికి దగ్గరవుతున్న కారణ జన్మరా జారు కారణ జన్మురాలని సెలవిచ్చారు. ఇది కట్ చేస్తే అయిపోయింది.